జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు రెండు వందల నలభై ఒకటి, రెండు వందల నలభై రెండు. చందురుని చీమ ముద్దాడిందని నట్లిపుడు నీవు ఈ సద్బోధన్ జందితివి నీకు సరి జగమందెవ్వరు లేరు నిన్ను మది మెచ్చితిరా అని మెచ్చి ఏమి ఇచ్చెదవని గురుదక్షిణటంచునతడడిగిన నన్నని పల్కె శిష్యరత్నము విని ఇది ఇక ముట్టబోక విహరించుమనన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన కంద పద్యములలో మనం ఈరోజు రెండు వందల నలభై ఒకటి, రెండు వందల నలభై రెండు కంద పద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుని యొక్క ప్రబోధకు గురువు చాలా ఆనందించి హర్షాతిశయముతో తన యొక్క హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, చంద్రుని చీమ ముద్దాడిందని నట్లిపుడు నీవు ఈ సద్బోధన్ జిందితివి నీకు సరి జగమందెవ్వరు లేరు నిన్ను మది మెచ్చితిరా. నిన్ను సంపూర్ణమైనటువంటి మనస్కుడనై నీ యొక్క బోధను గ్రహించుకొనటం కానీ, తెలిసిన దానిని అందరికీ సక్రమముగా అర్థమయ్యే విధానంలో ప్రబోధించటం కానీ, ఇవన్నీ విన్న తరువాత నిన్ను మెచ్చకుండా ఉండలేకపోతున్నాను శిష్య. ఎలా అంటే నాయన, చంద్రుని చీమ ముద్దాడిందని నట్లిప్పుడు. చంద్రుడు ఆకాశంలో ఉంటారు.
ఆయన శితకరుడు, చల్లదనాన్ని అందజేసేటువంటి వాడు చంద్రుడు. అలాంటి చంద్రుని దరి చేరటం చకోర పక్షులు లేక హంసలు ఇలాంటివి విహంగ మార్గంలో చేరటం అనేది మనం విని ఉన్నాం. కానీ చీమ అనేది చాలా అల్పమైనటువంటి పిపీలక ప్రాణి. ఇది చంద్రుని ముద్దాడిందని అన్నప్పుడు అది ఎలాంటిదో. ఎందుకని చీమ ఎప్పుడూ చంద్రుని ముద్దాడలేదు. కానీ చీమకు ఉండబడేటువంటి నేర్పు ఏదైతే ఉన్నదో ఆ దివ్యమైనటువంటి జ్ఞానం ఉన్నది. ఎలా ఆ దాని యొక్క నడకలో కానీ, రాబోయేటువంటి విషయాన్ని గ్రహించుటలో కానీ, ఆహారాన్ని సముపార్జించి దాన్ని దాచుకోవటంలో కానీ, విపత్తును ముందుగా గ్రహించటంలో కానీ, వీటన్నిటిలో కూడా చీమ బహు నేర్పరి. అలాంటి నేర్పరి అయినటువంటి శిష్యునివి నీవు. చాలామంది అంటూ ఉంటారు మాది విహంగ మార్గము అని, కొందరు పిపీలక మార్గము అంటుంటారు. ఎలా అయినప్పటికీ కూడా ఇది నిజ గురు రాజమార్గం ఇది. అలా ఆ చీమ ఏదైతే ఉన్నదో అది చంద్రుని చేరుకుని ముద్దాడింది అనటం ఎంత విచిత్రమో తద్విధానంగానే నీవు ఈ సద్బోధన చెందితివి. ఈ సత్యమైనటువంటి బోధ ఇది, సత్యార్థమైనటువంటి బోధ, పరిపూర్ణ బోధ. ఆ బోధను అందుకున్నావు నాయనా నీవు. నీకు సరి జగమంది ఎవ్వరూ లేరు. ఈ జనించి గతించేటువంటి జగత్తులో నిన్ను బోలినటువంటి వారు మరెవ్వరూ లేరుగాక లేరు శిష్య. అందుకని నిన్ను మది మెచ్చితిరా. అలాంటి శిష్యుడు నీవైనందుకు, నా దరి చేరినందుకు, ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నందుకు నేను నిన్ను కొనియాడుతూ ఉన్నాను అని అంటూ తదుపరి రెండు వందల నలభై రెండవ కంద పద్యం ద్వారా శిష్యుని గురు దక్షిణ కోరుతూ అంటూ ఉన్నారు గురుదేవులు.
అని మెచ్చి ఏమి ఇచ్చెదవని గురుదక్షిణ నటంచు నతడడిగినా నన్నని పల్కె శిష్యరత్నము విని ఇదీక ముట్టబోక విహరించుమనన్. శిష్య, ఇక ఎలా వ్యవహరించవలెనో, ఎలా నీ యొక్క శరీర సాంప్రదాయముగా ఎలా ఉండవలెనో తెలియజేస్తారు ఆయన. ఎలా అంటే శిష్య, ఈ విధముగా ఎప్పుడైతే గురువుగారు శిష్యుని యొక్క బోధనా గ్రాహ్యమును, బోధనా విధానాన్ని ప్రబోధించేటువంటి తీరుని తీరుని గమనించి శిష్యుని మెచ్చుకున్నారు. మెచ్చుకుని శిష్యునితో ఏమి ఇచ్చెదవని గురుదక్షిణ, శిష్య, నేను అనితర సాధ్యమైనటువంటి శ్రేష్టమైన నిజగురు శిష్య న్యాయముగా ఉండబడేటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతమైనటువంటి పరిపూర్ణ బోధను నీకు అందజేశాను కదా, గురుదక్షిణగా నాకేమిస్తావు? అటంచు అతడడిగినా, ఎవరు అడిగారు? గురుదేవులు అడిగినా నన్నని పలికే శిష్యరత్నము, గురుదేవా ఏమున్నదయ్యా నా దగ్గర, నేను ఎప్పుడూ నా యొక్క తను మన ధనములను మీకు అర్పించితే, ఇక నేను అనబడేటువంటి అహం ఏదైతే ఉన్నదో దాని యొక్క అంకురాన్ని కూడా తొలగించేశాను. అలా తొలగించేటట్లుగా బోధించారు మీరు. కావున ఆ లేని అహం ఏదైతే ఉన్నదో దానిని మీకు అర్పిస్తూ ఉన్నానయ్యా అని చెప్పాడు. ఎవరు? శిష్యరత్నము, శిష్యులలో మేటి అయినటువంటి వాడు, కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి నేర్పరి అయిన శిష్యుడు. అలా ఎప్పుడైతే శిష్యుడు అన్నాడో అది విని, ఇది ఇక ముట్టబోక, ఏది నీవు నాకు ఏదైతే దక్షిణగా ఇస్తాను అన్నావో, ఇచ్చావో, ఆ అహం అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నేను అనే దానిని ఇక ముట్టకు, అహం రహితుడవై వ్యవహరించు, అలా విహరించు, అలా కొనసాగు, అశరీరుడవై నీ యొక్క మనుగడ సాగించు అని అన్నాడు. ఎంత చక్కగా చెప్తున్నారంటే కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఎప్పుడైతే శిష్యుని యొక్క ప్రబోధ విన్నాడో, విని మెచ్చి గురుదక్షిణ ఏమి ఇస్తావు అని అడిగాడు. అలా అడిగాడు. ఎవరు? గురుదేవుడు. నన్ను అని పలికాడు శిష్యుడు.
అది విన్నాడు గురువు. ఇది ఇక ముట్టబోక విహరించుము అని అన్నాడు గురుదేవుడు. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి రెండు వందల నలభై ఒకటి రెండు వందల నలభై రెండు కంద పద్యములను మనం ఇప్పటి వరకు ముచ్చటించుకున్నాం. జై గురుదేవా.